హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మీకు నేను ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపించాలి అనుకుంటున్నాను. నేను ఈ ప్రోడక్ట్ మీషోలో అయితే తీసుకున్నాను. మీ పిల్లలు ఈ summer లో ఫోన్ కానీ టీవీకి కానీ దూరంగా ఉండాలి అంటే ఇది కొనివ్వండి, వాళ్ళే హ్యాపీగా డ్రాయింగ్ వేసుకుంటారు. ఈ ప్రోడక్ట్ నేను మీషోలో చూసేటప్పుడు ఆర్డర్ పెట్టాలా వద్దా అని ఆలోచించాను. మంచిగా వస్తుందా లేదా అని అనుకున్నా, కానీ చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా చాలా బాగా చేశారు. ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. మెయిన్గా మా పిల్లలకు డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, అందుకే వాళ్ళ కోసం బుక్ చేశాను నేను. యాక్చువల్గా దీని ప్రైస్ 730 రూపీస్. ఆన్లైన్ పేమెంట్ చేస్తే 700కే వస్తుంది. మనం అసలు ఈ బాక్స్కే ఇచ్చేయాలండి, అంత బాగుంది. ఎక్కడికైనా తీసుకువెళ్ళటానికి కూడా పిల్లలకి చాలా ఈజీగా ఉంటుంది. ఓపెన్ చేసి చూపిస్తే చూడండి, ఇవన్నీ పెన్సిల్స్ ఇచ్చారు ఇటు సైడు. ఒక సైడ్ ఏమో బ్రషెస్, వాటర్ పెయింటింగ్స్ గట్రా ఇచ్చారు. కొంచెం ఇలా పైకి లేపితే ఇక్కడ క్రేయాన్స్, వాటర్ కలర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. మన పిల్లలకి ఏమైనా ప్రాజెక్ట్ ఉంటే దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇందులో ఉంది. అలాగే స్కెచెస్ ఒక సైడు, క్రేయాన్స్, వాటర్ కలర్స్ ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కటి ఇచ్చారు. అలాగే ఇటు సైడ్ బ్రషెస్, మనకి ఏ సైజులో బ్రషెస్ కావాలో అన్ని బ్రషెస్ ఉన్నాయి. అలాగే 2 పెన్సిల్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఎరేజర్స్, షార్ప్నర్స్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ మనం కలర్స్ కలుపుకోవడానికి ఇలా ఫ్లవర్లా ఉంది కదా, అక్కడ మనం కలర్స్ కలుపుకోవచ్చు. ఏదైనా వాటర్ పెయింటింగ్ అట్లా వేసేటప్పుడు ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది ఉంది కదా, అక్కడ మనం వాటర్తో కలుపుకొని అక్కడ చేసుకోవచ్చు. సపరేట్గా మనం ఏదైనా కప్లో గట్రా కలుపుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలు చూసి చాలా షాక్ అయ్యారు. వాళ్ళకి నేను ఆర్డర్ పెట్టానని ముందుగా చూపించలేదు, వచ్చాక చూపించా, చాలా సర్ప్రైజ్ అయ్యారు. బయట మనం ఇదే కిట్ తీసుకోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. మీకు కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను కోడ్ పెడతాను, లేకపోతే ఇక్కడ స్క్రీన్ పైన పెడతాను చూడండి. ఒకవేళ మీకు లింక్ కావాలి అంటే పైన నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అది ఆన్ చేస్తే ఈ వీడియో నేను పెట్టాను ఇన్స్టాగ్రామ్లో, ఆ వీడియో కింద లింక్ అని కామెంట్ చేస్తే మీకు లింక్ వచ్చేస్తుంది. యూట్యూబ్లో లింక్స్ పెట్టడానికి అవ్వదు, అందుకనే ఇలా చెప్తున్నా. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్లో కూడా మనకు వస్తుంది. మన గిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఈ summer లో మీ పిల్లలకైతే ఈ గిఫ్ట్ అయితే ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మీ పిల్లలకి డ్రాయింగ్ అంటే ఇష్టం అయితే ఈ గిఫ్ట్ అయితే సర్ప్రైజ్గా ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.